టాలీవుడ్ను వరుస విషాదాలు వెంటాడుతూ ఉన్నాయి. ఇటీవల pavithra jayaram మరణించారు. తర్వాత ఈ తాజాగా అదే సీరియల్లో నటించే chandu ఆత్మహత్య చేస్తున్నారు. ప్రస్తుతం వాళ్ళ తండ్రి మనతో ఉన్నారు. ఇప్పుడు మీ పవిత్రకు సంబంధించి మీకు ఎప్పుడు తెలిసింది విషయం?
పవిత్ర తెలిసిందంటే 5.5 సంవత్సరాల క్రితం. 5.5 సంవత్సరాలు ఆమెతో పరిచయం అయ్యి ఆమెతో లివింగ్ రిలేషన్ పెట్టుకొని అక్కడే ఉండడం జరిగింది. కట్టుకున్న పిల్లల దగ్గరికి వస్తలేడు, కన్న తల్లిదండ్రుల దగ్గరికి వస్తలేడు, ఏం తిన్నావు ఏం తినలేదు అని అడగడానికి వస్తలేడు ఇంటి ముంగటికి. 5.5 సంవత్సరాలు.
ఇప్పుడు వీళ్ళ ప్రేమ వివాహమా లేకపోతే అరేంజ్డ్ మ్యారేజా?
లవ్ మ్యారేజ్ వాడే చేసుకున్నాడు, వద్దంటే లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు వాడే. 2015 నవంబర్ 29 వాళ్ళ పెళ్లి జరిగింది.
ఇప్పుడు మీకు అని ఆయన భార్యకు కానీ ఎంత టైం నుంచి దూరంగా ఉంటున్నాడు?
5.5 years
అసలు కాంటాక్ట్, ఎలాంటి కాంటాక్ట్ లేదు.
లేవు. 4 సంవత్సరాలు మంచిగా ఉన్నారు. దాని తర్వాత లేదు ఉన్నారు, రాడు.
ఇప్పుడు ఆయన ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, కనీసం పిల్లల్ని కూడా చూడనీకి రాలేదే. అసలు మీరు అమ్మ నాన్న ఎట్లా ఉన్నారని కూడా ఇప్పుడు ఏ రోజు అడగలేదు అసలు.
అది కూడా ఏం పట్టించుకున్న వాళ్ళని పట్టించుకున్న చాలు సార్, మేము ఉన్నా లేకున్నా ఒకటే. పిల్లల్ని చిన్న చిన్న పిల్లలు పట్టించుకో, ఎట్లా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఏం తింటున్నారు అనేసి. ఒక్కటి సార్, వాళ్ళకి 30,000 ఇస్తాడు ఖర్చులు నెలకి, ప్రతి మంత్. స్కూల్ ఫీజు, ఫుడ్, ఆటో కిరాయి స్కూల్కి వాళ్ళకి ఇస్తున్నాడు.
ఇప్పుడు ఆయన సపరేట్గా ఉంటున్నాడు కదా, పవిత్ర గురించి మీకు ఏమైనా చెప్పిండా? మన ఈమెకి విడాకులు ఇచ్చి నేను ఆమెను చేసుకుంటాను అని చెప్పేసి అట్లా ఏమైనా చెప్పిండా?
ఈమెకు విడాకులు ఇయ్యలే, ఈమెకు విడాకులు ఇయ్యలే, ఆమె చేసుకుంటేనే మాకు చెప్పలేదు. అందరిది మీకు సమక్షంలో చెప్తున్నా, నేను పెళ్లి చేసుకున్నా, ఆమె రెండో భార్య, నాకు రెండో భార్య అని చెప్తున్నాడు.
అదే అందరు.
ఆయన మాకు పిలువలేదు, మాకు చెప్పలేదు, మేము అక్షింతలు వేయలేదు, పువ్వులు వేయలేదు, మాకు సంబంధమే లేదు ఆమెతోటి.
ఇప్పుడు ఈయన సీరియల్లో ఎప్పటి నుంచి యాక్టింగ్ చేస్తున్నాడు అసలు?
ఎందుకంటే అప్పుడు 2014లో
వీళ్ళిద్దరికి ఎట్లా పరిచయం వచ్చింది? మా పవిత్రకు కానీ chanduకి ఎట్లా పరిచయం అయింది ఇద్దరికి?
సీరియల్లో trinayani serial స్టార్ట్ అప్పటి నుండి
తర్వాత ఇప్పుడు వీళ్ళు పిల్లలు ఉన్నారు కదా, మరి పిల్లలకు సంబంధించి కనీసం పిల్లల గురించి కూడా ఆలోచించలేదు ఆయన?
ఏం పట్టించుకోలేడు.
ఆయన ఇప్పుడు మరి ఇప్పుడు ఆమె చనిపోయిన తర్వాత మీతో ఎప్పుడైనా మాట్లాడిండా అసలు నాకు ఇట్లా ఇబ్బంది అవుతుంది?
ఈ 16వ తారీఖు ఒకరోజు వచ్చాడు, ఇవి చెప్పాడు.
ఆహా, ఇంటి అంటే చనిపోయే ముందు వచ్చాడు మీ దగ్గరికి.
ఇది ఒకటి రిలేషన్ ఉండే, ఒకటి డీలింగ్ ఉండే, పైసలు వచ్చేది పిల్లలకి, అవి నాకు ఇచ్చిండు, పిల్లల్ని చూసుకో అనేసి
అంటే పూర్తిగా అన్ని చెప్పిపోయిండు, మంచిగా చూసుకో పిల్లల్ని చూసుకో అని.
అని చెప్పిపోయాడు. నువ్వు చూసుకొని చెప్పిపోయాడు.
అంటే నాకు ఈ బాధ ఉంది, నాకు ఇట్లా కష్టం ఉందని ఏ రోజు మాట్లాడలేదు ఆయన.
ఏ రోజు మాట్లాడి నాకు ఇందులో మస్తుగా హాస్పిటల్ పోమంటే పోలే, ఇక్కడ పోమంటే చేయలే, నాకేం కాలే నాకేం కాలే నాకేం కాలే అని తిరిగేవాడు, వచ్చేవాడు.
లాస్ట్ వచ్చి నిన్న వచ్చి మాత్రం అంతా చెప్పాడు, అందరినీ మంచిగా చూసుకో అని.
10 మంది సమక్షంలో అని చెప్పాడు. అందరి సమక్షంలో డబ్బులు నా చేతిలో పెట్టాడు. భార్య కూడా ఉన్నది, శిల్ప గారు, మా మదర్, మా ఫ్యామిలీ కూడా ఉన్నది, అందరి సమక్షంలో ఇచ్చాడు. నేను బ్రతకలేను డాడీ, 2 రోజులు ఉంటా అని చెప్పి
మరి మీరేం చెప్పలేదు ఆయనకంటే? మీరు
10 మంది చెప్పాము, ఎందుకురా పిరికి పని చేస్తావు, చావకూడదు, బతికి సాధించి సత్యం సాధిస్తావు. లే నేను పిరికో నేను అటువంటి నేను అటువంటి చెయ్యను చెప్తున్నా. చెప్పడం ఏంది, చేయడం ఏంది, రెండు సమానమే.
ఆమె ఖాళీ పవిత్ర వల్లనే ఇప్పుడు వీళ్ళిద్దరికి మొత్తం డిస్టర్బెన్స్ వచ్చింది.
ఇది పవిత్ర వల్లనే మా కుటుంబమే నాశనం అయిపోయింది.
లాస్ట్కి అతను చనిపోయిన తర్వాత కూడా మీకు ఎట్లా తెలిసింది? మీకు ఎప్పుడు తెలిసింది మరి అతను చనిపోయినా?
నిన్న సాయంత్రం నేను దోలాడుకుంటూ పోయిన తర్వాత ఇద్దరు పిల్లల్ని మా మణికొండ తీసుకుపోయినా, ఆ రూమ్లో దొరికింది శవం.
ఆహా, మీకు ఎవరు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు కనీసం.
ఎవరు చేయలే, మేమే వెతుకుతా ఉన్నాం.
ఇది ఆ పవిత్ర వల్లనే వీరి కుటుంబంలో గొడవలు వచ్చాయని చెప్పేసి ఆయన వాళ్ళ తండ్రి వెంకటేష్ చెప్తా ఉన్నారు.